మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కరెంటు స్తంభాల వల్ల అభివృద్ధికి అంతరాయం కలుగుతుందని క్రమబద్ధీకరణ చేయాలని అసెంబ్లీలో ఎమ్మెల్యే బోడె అన్నారు. పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ అభివృద్ధి జరిగే సమయంలో విద్యుత్ స్తంభాల వల్ల కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇక రోడ్లలో డ్రైనేజీ ఉన్న వైపు ఒక క్రమబద్ధీకరణగా కరెంటు స్తంభాలను ఏర్పాటు చేయాలని, రోడ్డుకు ఇరువైపులా స్తంభాలు ఉండటం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారు. అభివృద్ధికి అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలి. ఒక కరెంటు పోల్ మార్చాలంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల ఖర్చు అవుతుంది అని ఒక గైడ్ లైన్ తీసుకొచ్చి ఖర్చును తగ్గించి క్రమబద్ధీకరణ చేయాలని మంత్రిని కోరుతున్నానన్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారి దృష్టికి ఇంకో సమస్య తీసుకొస్తా ఉన్నాం. ఈ పట్టణాల్లో కానీ పల్లెటూరులో కానీ రోడ్డు వైడనింగ్ చేసేటప్పుడు వీళ్ళు స్తంభాలు కాంట్రాక్టర్కి ఇస్తా ఉన్నారు. పోల్స్ ఎక్కడైతే రోడ్ సైడ్ కొత్తగా డెవలప్ అయ్యే చోట ఆ పోల్స్ రోడ్డు మధ్యలో వేసేస్తున్నారు సార్. మనం రోడ్డు వైడనింగ్ చేయాలంటే తీస్తే డబ్బులు కట్టాలి, ఒక స్తంభం వేయాలంటే డబ్బులు కట్టాలి, ప్లస్ మళ్ళీ ఎక్కడన్నా మొక్కలు ప్లాంటేషన్ చేయాలంటే ఆ స్తంభాలన్నీ కూడా అడ్డుగా ఉంటున్నాయి. వీళ్ళు కొమ్మలు కొట్టేవాళ్ళు కొమ్మలు కొట్టకుండా చెట్టు మొదలు నరికేస్తున్నారు సార్. ఆ మిషన్ తీసుకొచ్చేసి కింద మొదలు నరికేస్తున్నారు. మేము చెట్లు పెడతా ఉన్నాం, పక్కన నరుక్కుంటా వెళ్తా ఉన్నారు. అదొక ప్రధాన సమస్య అయితే, ఈ స్తంభాలు రోడ్డు మధ్యలో వేయటం అనేది ఒక ప్రధాన సమస్య. అక్కడ ఉన్న సర్వే డిపార్ట్మెంట్ తో కానీ అక్కడ పంచాయతీ వాళ్ళతో కానీ వాళ్ళు ఏమి సంప్రదించకుండా రోడ్డు మధ్యలో పోలేస్తే రోడ్డు ఒక పోల్ తీసి వేయాలంటే పదిహేను వేలు ఇరవై వేలు మళ్ళీ పంచాయతీ వాళ్ళు కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఏదైతే డెవలప్ చేస్తా ఉన్నారో ఆ డిపార్ట్మెంట్ కానీ డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఒక గైడ్ లైన్స్ అనేది వాళ్ళకి ఇచ్చి డిపార్ట్మెంట్ కి వాళ్ళు రోడ్డు మార్జిన్ లో ఒక పోల్ వేసేటట్టు, డ్రైన్ ఏ పక్క అయితే వస్తుందో ఆ పక్కన ఎలక్ట్రికల్ పోల్ ఉంటే రెండో పక్క మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఒక్కొక్క రోడ్లో అయితే రెండు పక్కల ఎలక్ట్రికల్ పోల్స్, మూడు వరుసలు ఎలక్ట్రికల్ పోల్స్, అసలు ఒక పద్ధతి అనేది లేకుండా జరుగుతూ ఉంది. దాని మీద చర్యలు తీసుకోమని మంత్రి గారిని మీ ద్వారా అధ్యక్ష కోరటం జరుగుతా ఉంది. ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారి దృష్టికి ఇంకో